Plate ముందు తెచ్చి పెట్టడం ఒక టెక్నికా సార్ మీ దగ్గర? Food మేబీ ఒక ట్వంటీ మినిట్స్లో వస్తుంది అనుకోండి, కరెక్ట్గా టెన్ మినిట్స్కి Plate వస్తుంది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వచ్చినప్పటి నుంచి నోట్లో ఆ సెలైవేషన్ స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే మైండ్లో మనకి బిర్యానీ ఆర్డర్ ఇచ్చాం, Plate ఖాళీగా ఉంది. అదేంటి సార్, ఏమన్నా సైకలాజికల్ టెక్నికా?
అదేంటంటే జనరల్‌గా మనం Plate పెట్టేస్తే ఒక పని అయిపోయిద్దనేది ఆ స్టీవర్డ్ కాన్సెప్ట్ ఉంటది.
ఆహా! ఆహా!
అన్నీ రెడీ పెట్టేసుకుంటే నా పని అయిపోయిద్ది.
ఓకే.
దానికి ఏం కావాలి అకంపెనిమెంట్స్.
హ్మ్.
మీరు ఆనియన్స్ కావాలి కదా!
హ్మ్.
ఆనియన్స్, మీకు రైతా, గ్రేవీ అన్నీ పెట్టేస్తే వాడి పని ఈజీ అయిపోతది. Food రాగానే టక్కన పెట్టేయొచ్చని.
హుహు.
Food వచ్చిన తర్వాత ప్లేట్లు తీసుకుని వెళ్ళాలంటే కాదు. సో, మీకు అదొక ఆహ్, Food వచ్చేస్తుంది, వచ్చేస్తుంది అనే ఫీల్ వస్తది.
హుహు.
జనరల్‌గా Food లేట్ అయినప్పుడు జనరల్‌గా ఏం చేస్తారంటే రెస్టారెంట్‌లో Plate పెట్టేసి లేట్ అయ్యేటట్టుంటే ఏదైనా పాపడ్ లాంటిది ఏదైనా తీసుకొచ్చి పెడతారు అక్కడ.
అవును.
మాకు మేము హోటల్ మేనేజ్మెంట్‌లో చెప్పేవాళ్ళు. Guest time, waiter time. మీరు గెస్ట్, మీరు ఆర్డర్ చేశారు. You will complain saying that half an hour back order చేశాను ఇంతవరకు రాలేదంటారు. వెయిటర్ అంటాడు, వెయిటర్ సార్ టెన్ మినిట్స్ అవుతుంది సార్ ఆర్డర్ చేసి అంటాడు. యాక్చువల్‌గా అది ఫిఫ్టీన్ మినిట్స్. సో, దాన్ని గెస్ట్ టైమ్, వెయిటర్ టైమ్ అంటారు. <chuckles>
<chuckles>